రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. ఈ నెల మార్చి మూడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. మార్చి ఎనిమిదో తారీఖు నాడు మహాశివరాత్రి. ఆ పర్వదినాన సహస్రలింగార్చన సహిత రుద్రపాశుపత హోమం నిర్వహించడం జరుగుతుంది. కావున తమ తమ గోత్రనామాలను ఈ క్రింద ఉన్న నంబర్లకి ఫోన్ చేసి నమోదు చేసుకోగలరని మనవి. ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని కోరుకుంటూ నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో గురువు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో రవి బుధ శనులు, మీనంలో రాహువు, అలాగే చంద్రుడు వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ నిజాయితీని రుజువు చేసుకోగలుగుతారు. పరోపకార బుద్ధిని కలిగి ఉంటారు. ఉచిత సలహాలను ఇవ్వడం, తీసుకోవడం రెండు కలిసి రావు. వ్యాపారపరంగా లాభాలు రొటేషన్ రూపంలో ఉంటాయి. వ్యాపారపరంగా వచ్చిన లాభాలతో రుణాలను తీర్చివేస్తారు. కొంతవరకు విలువైన ఆస్తులను కొనుగోలు చేస్తారు. మెలకువతో వ్యవహరించడం చెప్పదగిన సూచన. ప్రభుత్వ అధికారులతో ట్యాక్సులు వసూలు చేయు అధికార గణంతో చాలా జాగ్రత్తగా వహించండి. సహనాన్ని కలిగి ఉండండి. అపనిందలు, ఉద్యోగానికి ఇబ్బంది కలిగే సంఘటనలు సన్నిహిత సహచరుల వలనేనని గ్రహించి జాగ్రత్త వహించండి. చట్ట వ్యతిరేకత కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం కలిగిన వాళ్ళతో మీ సంబంధాలను పూర్తిగా రద్దు చేసుకుంటారు. ప్రింటింగ్, సమాచార సాధనాల ఖర్చులు, స్టేషనరీ, మెయింటెనెన్స్ ఖర్చులు రెట్టింపు అవుతాయి. సంతాన పురోగతికి మీరు చేసిన కృషిని గోప్యంగా ఉంచుతారు. బ్యాంకు రుణాలను తీరుస్తారు. ఈ విషయంలో మీకు గతంలో ఉన్న ఆందోళన తొలగిపోతుంది. నూతన రుణాలకు కార్యాచరణ సిద్ధమవుతుంది. ఆర్థికపరమైన లావాదేవీలు నిరాశకు గురి చేస్తాయి. నూతన పెట్టుబడుల విషయంలో నిదానం అవసరం. ఆరోగ్యం, వాహనాల విషయంలో మెలకు అవసరం కూడా. నిత్యం తెల్లజిల్లేడు వినాయకుని పూజించడం చెప్పదగిన సూచన. అలాగే ప్రతినిత్యం తెల్లజిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం కూడా చెప్పదగిన సూచన. వృత్తి వ్యాపారాలలో స్వల్పమైన మార్పులు చోటు చేసుకుంటాయి. విదేశీ పర్యటనలు లాభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ధన ఆస్తి లాభం పొందగలుగుతారు.
భాగస్వామి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కాంట్రాక్టులు లాభిస్తాయి. గృహం, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మహోన్నతమైన వ్యక్తులతో కలిసి పని చేయాలన్న మీ ఆకాంక్ష నెరవేరుతుంది. విద్య, వైద్య, న్యాయ రంగంలో వారికి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు, లోహపు వ్యాపారస్తులకు, అలాగే ఆహార సంబంధం వ్యాపారస్తులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రతి సోమవారం నాడు శివాలయంలో అభిషేకం జరిపించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫోర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు తెలుపు.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.